సిటీ న్యూస్కి స్వాగతం.
దాన్ని కొంచెం మాడిఫై చేయండి అన్న, ఎడిటింగ్ చేసి ఇవ్వండి.
సావిత్రిబాయి పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను, మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. జై పూలే, జై. ఈ దేశంలో మొట్టమొదటి విద్య ఈరోజు మహిళలు గర్వంగా ఉన్నారు. మహిళలు ఇలా శక్తివంతంగా ఎక్కడ పోయినా కూడా మరి వాళ్ళకి ఇలా ఎడ్యుకేషన్ ఉన్నది ఇలా మహిళల కంటే దానికి కారణం, ప్రధాన కారణం సావిత్రిబాయి పూలే గారు. ఎన్నో అవమానాలు ఎదుర్కొని మరి ఆనాడు బురద చల్లినా కూడా మరి ఆ బురదం వెయ్యి ఒకటే చీరతోని కూడా కడుక్కొని మళ్ళీ విద్యా బోధన చేసి అనేక మంది మహిళలకు ఇలా విద్యను నేర్పించినటువంటి ఘనత ఇలా సావిత్రిబాయి పూలే గారిది. ఇలా మరి ఆమెను ఆదర్శంగా తీసుకొని ఆ తరం కానీ ఈ తరం కానీ మహిళలు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశంలో రాష్ట్రంలో మహిళలు అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని ముఖ్య ఉద్దేశం ఈరోజు సావిత్రిబాయి పూలే గారిది. కాబట్టి మరి మహిళల మహిళల పట్ల ఇతరులు ఎవరైనా కూడా అసభ్యంగా ప్రవర్తించకుండా వారికి అన్నదమ్ముళ్ళగా తోడుగుండి రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రకాల రంగాలలో వారిని ముందుకు తీసుకుపోయి మరి మహిళను ముందుకు పెట్టి ఏదైనా కార్యక్రమం చేయాలని సందర్భంగా తెలియజేస్తూ, ఇలా అదేవిధంగా ముఖ్యంగా మన వరంగల్ జిల్లాకు కూడా మరి సావిత్రిబాయి పూలేలాగా, మన సమ్మక్క సారక్క లాగా మనకు సురేఖక్క కానీ సీతక్క కానీ మంత్రి పదవుల్లో ఉన్నారు. మరి వారు కూడా మహిళలకు మంచిగా మహిళ మనకు మంత్రులుగా ఉండడం చాలా సంతోషం. రానున్న రోజుల్లో తెలంగాణ బీసీ ప్రజా సంఘం తరపున కూడా మరి వాళ్ళందరినీ కలుపుకపోయి అన్ని రంగాలల్లా మహిళలకు ముందున్న దిశగా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
సావిత్రిబాయి పూలే గారి జయంతి నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా శివనగర్లో మరి ఆమె జయంతి సందర్భంగా పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈరోజు ప్రపంచంలోనే మొట్టమొదటి మహిళా విద్యావేత్త అయినటువంటి సావిత్రిబాయి పూలే మరి జయంతి నిజంగా జరుపుకోవడం మనకందరికీ ఆదర్శనీయం. అటువంటి మహాత్మా జ్యోతిబా పూలే ఒక బీసీ నేతగా ఒక రాజ్యాధికారంలో ఒక భాగం కావాలనే ఒక సంస్కృతితోటి సంప్రదాయాలతోటి ఒక మహిళ అయినటువంటి తన భార్యను చదివించి ఆమె ఒక విద్యావేత్తగా మొట్టమొదటి విద్యావేత్తగా ఉన్నటువంటి సందర్భంలో మనం ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఇలా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీని అందరికీ కూడా నిజంగా కూడా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. విద్యారంగంలో మరి భారతదేశంలో ఒక పెద్ద విప్లవాత్మకమైనటువంటి మార్పు వచ్చింది సావిత్రిబాయి పూలే గారితో అని ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం.
సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మహిళలందరం ఇక్కడ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. భరతన్న, శామంతుల శ్రీనన్న గారు, అంకం సత్యం అంకుల్ని పిలిచి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మహిళలంటే ఏ విషయంలో తగ్ తక్కువ కాదండి, దేనికైనా మేము సిద్ధంగా ఉండి, ఇదివరకు ఎప్పుడో అట్లా ఉండేది, ప్రతిదానికి భయపడి వెనుకకు తగ్గేది. ఇక నుండి అలాంటిది ఏం లేదండి. మన మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇద్దరు మంత్రులు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. మహిళలు వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా ఏ విషయంలో వెనుకకు తగ్గమండి, అదే పదంగా ముందుకెళ్తాం.